ఇండియాలో, మన భారతదేశంలో గౌతమ బుద్ధుడు మహావీరుడు తపస్సు చేసినటువంటి ప్లేస్ ఒకటి ఉందండి. అది బీహార్కి 65 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఆ ప్లేస్లో ఏం జరిగింది అసలు, ఏంటి సార్ ఆ అంత చివరికి తీసుకువెళ్ళారు? అసలు ఆల్మోస్ట్ ఫోర్త్ సెంచరీ అంటే it's null కదా అని చెప్పేసి అనుకోవచ్చు. అయితే ఆ టైంలో ఒక చంద్రగుప్తుడు అనేటువంటి ఒక రాజుగారు అప్పట్లో ఒక ప్రత్యేకమైన యూనివర్సిటీ, అదేంటంటే భారతదేశం దేనికంటే ప్రసిద్ధి? ఆయుర్వేదిక్. అంటే విద్యకి వైద్యానికి ప్రత్యేకత ఏదైనా ఉందంటే అది ఒక భారతదేశం మాత్రమేనండి. భారతదేశానికి మెయిన్ మూలం ఏంటంటే first residential university in India, not only for in India, across the world. ప్రపంచవ్యాప్తంగా మన భారతదేశానికి వచ్చి మనకి Ayurveda, Unani, colour therapy, natural therapy, sound therapy, ఇలా చెప్పగలిగితే చాలా చాలా థెరపీస్ అన్నిటికీ మూలం మన భారతదేశం అండి. అప్పట్లో పూర్వం ఇప్పటికీ కూడా మనం వింటూ ఉంటాం చాలా విషయాల్లో మన పెద్దలు రాసిన గ్రంథాల్లో ఇప్పటికీ కూడా పరిష్కారాలని, ఈవెన్ దో మనం కోవిడ్లో విన్నామండి, ఒక ఆయుర్వేదిక్ మెడిసిన్ ఎంత ప్రభావంగా పనిచేసింది. ఈవెన్ దో మన IMC నుంచి కూడా చాలా ప్రొడక్ట్స్ ఆ టైంలో చాలా వేగంగా వెళ్ళడానికి రీజన్ ఏంటంటే మెయిన్ కారణం ఒకటేనండి, దీనికి మనిషికి ఒక ఆలోచన, దీనివల్ల ఈ ఉపయోగం ఉంది అని చెప్పే ఒక ఆలోచన మొదలైతే ఆటోమేటిక్గా ప్రతి ఒక్కరు కూడా దాన్ని అనుకరింప చేయడానికి ఇష్టపడతారు కాబట్టి. అయితే ఇందులో భాగంగా అసలు 427లో ఏం జరిగింది? సో 427లో ఈ యూనివర్సిటీ స్టార్ట్ చేయడం జరిగింది. యూనివర్సిటీ స్టార్టింగ్లో ఆర్యభట్ట, అలాగే కుమార చక్ర, అంటే చాలా మంది పెద్ద పెద్ద ప్రముఖులు కూడా ఇక్కడ ప్రొఫెసర్స్ గా చాణక్య నీతి ఇప్పటికీ కూడా మనం మన ధర్మశాస్త్రం ప్రకారం చాణక్య నీతి గురించి చాలా మంది సెర్చ్ చేస్తారు. చాలా మంది బిజినెస్ లో సక్సెస్ అవ్వడానికి రీజన్ చాణక్య నీతిలో చెప్పబడినటువంటి కొన్ని సూత్రాలు కూడా. అయితే ఇవన్నీ ఉన్నాయి. అసలు ఇవన్నీ కారణం ఏంటంటే మన భారతదేశంలో ఉన్న పూర్వ వైభవం. దీని కారణం ఇది అసలు ఎందుకు లేదు ఇప్పటికీ కూడా అని అంటే దానికి రీజన్, ఒకానొకప్పుడు మనకి ఆఫ్ఘనిస్తాన్ లో ఆర్మీ మేజర్ బక్తియార్ ఖిల్జీ అనే ఒక ఆర్మీ మేజర్ ఏం చేశారంటే ఈ మొత్తం ఒక అంతు చిక్కని ఒక వ్యాధి సోకిందండి. అది ఒక రకంగా చెప్పాలంటే ఈ రోజుల్లో ఒక HIV అని అనుకోవచ్చు. ఆ టైప్ ఆఫ్ అంటే క్షీణించిపోతున్నాడు, రోజు రోజుకి క్షీణించిపోతున్నాడు. తను ఏం చేస్తా అంటే తను చాలా బలంగా, అంటే ఆర్మీ మేజర్ అంటే ఏంటి, సైన్యాధిపతి అంటే ఎంత బలంగా పౌష్టికంగా ఉండాలి. అతను రోజు రోజుకి క్షీణించిపోతూ ఒక రకంగా లీన్ అయిపోయాడు అనమాట, బాగా సన్నబడిపోయాడు, బక్కబలిసిపోయాడు. అంటే ఒక దేశం వాళ్ళకి ఇచ్చే ప్రయారిటీ ఫస్ట్ ఇస్తుంది, ఎందుకంటే ఒక దేశాన్ని రక్షించేటువంటి సైన్యాధ్యక్షుడికి చాలా ప్రయారిటీ ఇస్తుంది, వరల్డ్ క్లాస్ ట్రీట్మెంట్ ఇవ్వడానికి ప్రయత్నిస్తారు. సో ఆ టైంలో ఏం చేశారంటే దేశ దేశాలు ట్రై చేశారండి, ఎక్కడ ఎవరో సొల్యూషన్ ఇవ్వలేకపోయారు, ఎవరు కనిపెట్టలేకపోయారు అసలు ఏంటి ప్రాబ్లం అనేది. ఆ టైంలో మన భారతదేశంలో మన భారతదేశానికి రావడం జరిగింది. మన భారతదేశం నుంచి ఒక వైద్యుడు, ఆయుర్వేద సిద్ధహస్తుడైన ఒక వైద్యుడు అక్కడికి వెళ్ళి ఆయనకి ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగింది. మీకు తెలుసు, సాధారణంగా ముస్లిం కంట్రీస్లో వాళ్ళు మన హిందూ తత్వ అంటే లేదా ఆయుర్వేదిక్ అంటే ఇది మనకి తెలుసండి. మన ఆయుర్వేదిక్ అంటే ఏంటి, సాక్షాత్తు మన విష్ణుమూర్తి ఇచ్చినటువంటి ఒక రకమైన వరమే కదా. అంటే మన ప్రాక్టీసెస్ లో అంత హిందూ తత్వం ఉంటుందని వాళ్ళ యాంటిసిపేషన్ అన్నమాట, వాళ్ళకి నచ్చదు. సో ఆ టైంలో వాళ్ళు ఇచ్చినటువంటి కొన్ని షరతులకు లోబడి వీరేం చేశారంటే ఒక ఖురాన్ బుక్ ని ఆ పర్సన్ కి, అసలు మనం డయాగ్నోస్ చేస్తాం కదండి, ఒక వ్యాధి వచ్చిందంటే దానికి మూల కారణాలు అంటే వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది, వాళ్ళు ఏ విధమైన ఆలోచనలో ఉన్నారు, ఏ విధమైన లైఫ్ స్టైల్ ని అవలంబిస్తున్నారో తెలుసుకుని ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. అందువల్ల ఏంటంటే వీరు కనుక్కున్నాక అతను ప్రతిరోజు ఖురాన్ తప్పనిసరిగా చదివేవాడు రెండు పూట్ల కూడా. సో ఆ టైప్ ఆఫ్ డిసిప్లైన్ లో అతను ఉన్నారన్న విషయాన్ని గ్రహించి వీరు ఏం చేశారంటే ఒక ఖురాన్ బుక్ నిచ్చి, రాజా మీరు ఈ ఖురాన్ బుక్ ని రెండు పూట్ల ప్రతి రెండు పూట్ల 25 పేజీలు చొప్పున ఈ 25 రోజులు 25 పేజీలు చొప్పున, అంటే ఈ 25 పేజీలకి 25 పేజీల్లో ఒక అంశాన్ని హైలైట్ చేసి ఏదైతే అంశం ఉందో ఆ అంశాన్ని మాత్రమే హైలైట్ చేసి వీళ్ళు రిఫర్ చేయడం జరిగింది. ఈ రిఫర్ చేసాక ఏం జరిగింది, అతను వీళ్ళు చెప్పినట్టే సరే ఖురాన్ బుక్ నాకు ఇష్టమైందే, నేను రోజు చేసే పనే కదా అని చెప్పేసి ఆయన చదవడం మొదలు పెట్టారు. అయితే చదివాక విచిత్రం ఏంటంటే over a period of time అతని వ్యాధి స్లో స్లోగా తగ్గిపోవడం జరిగింది. అతను కొద్ది కొద్దిగా పుష్టిగా తయారైపోయాడు అన్నమాట. ఎంత పుష్టి అంటే మంచిగా ఇదివరకు ఎలాగా యవ్వన దశలో ఎలా ఉన్నాడో కొన్ని స్కిన్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఆ స్కిన్ ప్రాబ్లమ్స్ కూడా క్లియర్ అయిపోయినాయండి. ఏంటి అద్భుతం, ఎంతుందా భారతదేశంలో అసలు ఏం జరిగింది అని చెప్పేసి ఒక్కసారి ఆయన్ని సత్కరించే తరుణంలో ఆయన్ని పిలిచి అసలు నిజమేంటో కనుక్కుందామని ప్రయత్నిస్తారు.
మన వాళ్ళు తెలుసు కదండి, మనం క్లాప్స్ కొట్టి ఆనందం అంటే ఇంప్రెస్ చేసినప్పుడు ఇంప్రెస్ అయిపోతాం, ముగ్ధులైపోయాడు ఆయన. సో వీళ్ళు ఇచ్చిన రాజమర్యాద రాచ మర్యాదతో సహా అప్రిసియేషన్స్ కి ముగ్ధులయ్యి అసలు ఏం జరిగింది ఏంటి, ఒక్క బుక్ తో మేము రోజు చదువుతున్నాం, మాకే విధమైన ప్రభావం లేదు, మీరు ఇచ్చిన ఖురాన్ బుక్ లో ఏముంది, అంత ప్రభావశీలంగా ఎందుకు పనిచేసిందని చెప్పేసి అని అడిగినప్పుడు ఇతను చెప్పిన రివీల్ చేశాడండి సీక్రెట్. ఏమీ లేదండి, నేను మీకు ఇచ్చిన ఖురాన్ బుక్ లో నేను ఒక ఆకు పసర ఏదైతే వైద్య మూలిక ఏదైతే పసరు ఉంటుందో ఆ పసరు నేను అప్లై చేస్తున్నాను. కామన్ గా మనం బుక్ చదివినప్పుడు ఏం జరుగుతుందండి, బుక్ కి సలైవా, మనం ఉమ్మితో జస్ట్ బుక్ పేజెస్ తిప్పుతాం. ఇతను రిఫర్ చేయమంది ఏంటండి, 25 పేజెస్. ఈ 25 పేజెస్ అంటే తరచూ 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 అంటే ఒక డోసేజ్ మనం చూడండి, 25 mg, 15 mg, 5 mg tablets ఉంటాయి. దానికి ఉన్నటువంటి పరిమాణం, దానికి ఉన్నటువంటి స్ట్రెంగ్త్ బట్టి ఆ పర్సంటేజ్ అనేది అడ్జస్ట్ అవుతూ ఉంటుంది. సో ఇక్కడ వీరు ఇచ్చింది ఒక డోసు, ఒక డిసిప్లైన్డ్ ఆస్పెక్ట్ లో ఒక డోసుని రికమెండ్ చేశారు. ఎప్పుడైతే ఈయన సలైవా అంటే ఇతను తెలుసుకున్నారు కదా, ఇతను బుక్ ని ఏ విధంగా చదువుతారా అని తెలుసుకున్నప్పుడు ఇతను సలైవాతో తిప్పుతూ ఉండేవాడు. సో ఎప్పుడైతే ఈ బుక్ ని సలైవా టచ్ చేసి ఇది చేసినప్పుడల్లా నోట్లోకి ఆ మెడిసిన్ వెళ్ళడం, ఆ పసరు నుంచి వచ్చేటువంటి ప్రభావం ఖచ్చితంగా ఆయుర్వేదిక్ ప్రభావం అతన్ని ఉత్తేజింపజేసి ఒక సంపూర్ణ ఆరోగ్యవంతుడిగా మార్చగలిగిందన్నమాట. సో ఈ ఒక్క పరిణామంతో దీని యొక్క ప్రభావం ఎంత చూపించిందంటే మన ఇండియాలో మీకు తెలుసు కదండి, ముస్లిం కంట్రీస్లో ఎస్పెషల్లీ వాళ్ళకి ఇండియాలో ఒక ప్రాచుర్యం అంటే ఇంత ప్రసిద్ధ జరిగింది, ఇంత ప్రాచుర్యత జరిగిన ఈ ఇండియాలో అమ్మో ఇలా ఉంటే భవిష్యత్ మొత్తం ఇండియాకే దాసోహం అయిపోతుంది. ఒక అద్భుతాన్ని ఇండియా కలిగి ఉంది కాబట్టి ఈ అద్భుతం ఇండియాతో ఉండకూడదు అనే ఒక కుట్రతో 1180 యాక్చువల్లీ ఒక ఆల్మోస్ట్ 12th సెంచరీలోనండి వీరు భారతదేశంలో కంప్లీట్ గా ఇది ఈ ఒక యూనివర్సిటీ అండి. దీని పేరు నలంద యూనివర్సిటీ. చాలా మందికి అవగాహన ఉంటది నలంద. ఈ నలంద యూనివర్సిటీకి ఉన్న ప్రత్యేకత ఏంటంటే అక్కడ ఉండేటువంటి ప్రొఫెసర్స్ 1000 మంది మాత్రమే, అలాగే 10,000 మంది విద్యార్థులు భారతదేశంలోనే కాకుండా ఈశాన్య దేశాలైన జపాన్, యూరో అంటే ఒక రకంగా జపాను, చైనా, అలాగే చాలా చాలా కంట్రీస్ మనకి టోటల్ గా చూసుకుంటే మలేషియా కావచ్చు, సింగపూర్ కావచ్చు, ఇప్పుడు అభివృద్ధి చెందుతున్న ప్రతి ఒక్క దేశం. ఈరోజు చైనా ప్రతి ఒక్కరిని అమెరికా ధీటుగా ప్రతి దాన్ని డూప్లికేషన్ చేయడానికి గల కారణం ఏంటంటే, అప్పుడు శాన్సూయి అని చెప్పేసి ఒక పర్సన్, ఒక సైంటిస్ట్ ఏం చేశాడంటే మన భారతదేశం నలంద యూనివర్సిటీలో స్టూడెంట్ గా ఉండి మన యొక్క నాలెడ్జ్ ని చైనాలోకి ట్రాన్స్లేట్ చేయడం జరిగింది. సో ఇక్కడ ఏం జరిగిందంటే 12th సెంచరీలో ఈ సైన్యాద్రి ఇమ్మీడియట్ గా భారతదేశం ఇంత గొప్పతనాన్ని కలిగి ఉండకూడదు, ఇది కలిగి ఉంటే ఈవెన్ దో అమెరికా లాంటి దేశాలు కూడా భారతదేశానికి దాసోహం అవుతాయన్న ఒక దేశంతో కుట్రతో దాన్ని ఆ రోజుని కాల్చేయడం జరిగిందండి. సజీవంగా 10,000 మంది స్టూడెంట్స్, ఇది రెసిడెన్షియల్ యూనివర్సిటీ అన్నమాట, 10,000 మంది స్టూడెంట్స్, 1000 మంది ప్రొఫెసర్స్ అందరినీ సమూహంగా ఒకేసారి కాల్ చేయడం జరిగింది. అది ఆల్మోస్ట్ 3 నుంచి 5 నెలలు మండుతానే ఉండేదండి. ఇప్పటికి కూడా దాని మోనుమెంట్స్ అంటే చిహ్నాలు, స్మారక చిహ్నాలు ఇప్పటికి కూడా అక్కడ ఉండడం జరిగింది. ఎక్కడో మనకి తెలుసు కదండి, మన టోటల్ గా గోల్కొండ ఫోర్ట్ ఏ విధంగా ఉందో ఆ విధంగా ఉందండి ఇప్పుడు ఆ యూనివర్సిటీ పరిస్థితి. అంటే ఇక్కడ చూడండి ఎంత అద్భుతమైన మన ఒక రకంగా ఒక అద్భుతమైనటువంటి శాస్త్రం, అంటే అద్భుతమైనటువంటి విద్య అందించినటువంటి వైభవం సైతం మన భారతదేశానికే సొంతమండి. సో అలాంటి భారతదేశంలో ఈ రోజు ఆ అద్భుతం విచిత్రంగా ఉంటుంది. అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో చెప్తానండి, అప్పటికి ఇప్పటికి తేడా ఏంటంటే ఈ నలంద యూనివర్సిటీ జరిగాక, ఈ స్మాష్ అయిపోయాక దీని యొక్క ప్రభావం అప్ టు 18th century వరకు కూడా మన పెద్దలు ఆచరించడం జరిగింది. అందువల్ల మన ఇళ్లలో ఇప్పటికీ కూడా ఒక కొద్దిగా సాంప్రదాయం పసుపు బొట్టు పెట్టుకుంటాం. బొట్టు ఎందుకు పెట్టుకుంటాం? ఇక్కడ సైంటిఫిక్ గా చెప్పాలంటే ప్రీ ఫ్రంటల్ కార్టెక్స్, మేము సైకాలజికల్ గా చెప్పాలంటే prefrontal cortex, frontal cortex, occipital lobe and parietal lobe and temporal lobe, 5 lobes ఉంటాయండి. ఇదే విధంగా 2 భాగాలండి, conscious and sub conscious mind అని అంటాం. అసలు conscious brain, sub conscious brain అండి యాక్చువల్గా మైండ్ కాదు. ఎందుకంటే మనకి మైండ్ అనేది ఎక్కడ ఉంటుందో ఎవరైనా చెప్పగలుగుతారా? మనకి మైండ్ అనేది మన ఆలోచనని రేకెత్తింపజేసే ఒక ఆలోచన, అంటే ఒక రకంగా ఒక ప్రాసెస్. కానీ బ్రెయిన్ అనేది is a device. ప్రతి ఒక్కళ్ళు మనం బ్రెయిన్ కలిగి ఉంటాం. ఈ బ్రెయిన్ ని నడిపించేది మనసు. మైండ్ అంటే ఏం లేదండి, నథింగ్ బట్ మనసు. దానికి ఏ ఆకారం లేదు.
మనం మైండ్ your mind it అని అంటాం, గుర్తుపెట్టుకో, అసలు మనసులో పెట్టుకో. అంటే ఒక మనసు చంచలమైనదండి. మనసు ఏం చూస్తుంది అంటే ఏదైతే బాగుంది, ఏదైతే దేన్నైతే అట్రాక్ట్ చేయగలుగుతామో దాని వైపే చూస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే సాఫ్ట్వేర్ లాంటిది. ఇప్పుడు ఎవరు చాట్ చేసినట్టు అబ్సల్యూట్లీ రైట్. ఇన్స్టాలేషన్, మనం ఏదైతే ప్రోగ్రామ్ ఇస్తామో మన మైండ్కి అది ఖచ్చితంగా పనిచేస్తుంది, మన బ్రెయిన్ సహకరిస్తుంది దానికి. ఎగ్జాంపుల్ చెప్పాలంటే మనిషి పడుకున్నప్పుడు నేను ఖచ్చితంగా తెల్లవారుజామున 4:30కి లేవాలి అని అనుకున్నట్లయితే అలారం కూడా అవసరం లేదు, ఖచ్చితంగా 4:30కి మన మైండే లేపుతుంది. మనకున్న మైండ్ మన బ్రెయిన్తో అనుసంధానమై పనిచేస్తుంది. ఈ ఒక్క విషయంలో చాలా చోట్ల మన భారతదేశంలోనే కాదండి, ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న కల్తీలకి రీజన్ ఏంటంటే మన మనసు పెడుదోవ, అంటే ఒక రకంగా చెప్పాలంటే తప్పుగా ఆలోచించడం ప్రారంభించిందండి. దీనికి కారణం 1835లో లార్డ్ మెకాలే అనే ఒక వ్యక్తి, Britisher, East India Company start చేసిన టైంలో మన కోల్కతాకి రావడం జరిగింది. అప్పుడు చూసినప్పుడు భారతదేశంలో భారతీయులంతా ఒక సమైక్యవాదంతో కలిగి ఉండేవారు, అంటే అన్నదమ్ముల్లా కలిసి ఉండేవారండి. దీనికి కారణం అందుకనే దీనికి కారణం వల్లే భగత్ సింగ్, అల్లూరి సీతారామరాజు, గాంధీ మహాత్ముడు ఇలాంటి మహాత్ములు ఉన్న దేశం కలిగి ఉన్నారు. ఎందుకంటే వీళ్ళందరూ తయారవడానికి రీజన్ ఏంటంటే ప్రతి ఒక్కరు ఇది నా దేశం, ఇది నా భారతదేశం అనే ఒక తత్వాన్ని కలిగి ఉండేవారు. పోను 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 ఏం జరిగిందంటే స్వార్థపూరితమైన వ్యవస్థ కింద పరిణమించింది. ఎప్పుడైతే ఈ స్వార్థపూరితమైన వ్యవస్థ, ఎందుకంటే బ్రిటిష్ లార్డ్ మెకాలే అన్న అతను చూసినప్పుడు భారతదేశం ఇంతమంది ఇంత యూనిటీగా ఉన్నారు, వీళ్ళనే మనం రూల్ చేయలేము అని ఫిక్స్ అయిపోయారు. అప్పుడే ఏం చేశారంటే విభజించు పాలించు, మనం చదువుకుండేనండి చిన్నప్పుడు, విభజించు పాలించు. చరిత్రని ఎవరైతే చరిత్ర గురించి అవగాహన ఉందో వాళ్ళందరికీ తెలుస్తుందండి. విభజించి పాలించు అనేటువంటి తత్వాన్ని స్టార్ట్ అయ్యిందండి. ఎప్పుడైతే విభజించి పాలించు అనే తత్వాన్ని స్టార్ట్ చేశారో మనకు తెలుసు, 10 కర్రలు 10 స్టిక్స్ ని పట్టుకుంటే మనం ఎరపలేము. అదే 1 2 ఈజీగా ఎరపగలం కదా. సో అదే విధంగా వీళ్ళు ఏం చేశారంటే ఒక్కొక్కళ్ళు తారతమ్యాలని సృష్టించారండి. అంటే మీరు ఇలా ఉండాలి, మీరు ఈ వృత్తి చేస్తున్నారు కాబట్టి మీరు ఈ విధంగా ఉంటారు, మీరు ఈ విధంగా, మీరు గొప్పవాళ్ళు, మీరు పూజలు చేస్తున్నారు కాబట్టి మీరు బ్రాహ్మిన్స్, మీరు ఈ విధంగా, అంటే కుల వ్యవస్థను కావచ్చు, ఆర్థిక వ్యవస్థను కావచ్చు, మనలో మనకే కొన్ని రకాల ఆలోచనలను ప్రేరేపింప చేసి మన విడగొట్టడం జరిగింది. పోను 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 జాయింట్ ఫ్యామిలీ సిస్టమ్ కూడా ఇప్పుడు న్యూక్లియర్ ఫ్యామిలీ సిస్టమ్ కింద మారడానికి కూడా ఇదే మెయిన్ రీజన్ అండి. పోను పోను ఇదేమైందంటే వీళ్ళు అప్పటిదాకా అలోపతి లేదు ఇండియాలో, అప్పుడు అలోపతి తీసుకొచ్చారండి. అప్పటిదాకా మనకి ఆయుర్వేదిక్, అలాగే మనకి యునాని ఇటువంటి కొన్ని థెరపీస్, ఆక్యుపెంచర్ అంటున్నాము. ఇప్పుడు ఆక్యుపెంచర్ చైనా వాళ్ళు ఇండియా నుంచి తీసుకువెళ్ళాక దీన్ని మనకు ఒక రకంగా యోగాలోంచి ఒక పార్ట్ని ఆక్యుపెంచర్ గా పరిచయం చేయడం జరిగిందండి. సో ఈ విధంగా మన భారతదేశంలో ఉన్న ఒక గొప్ప ప్రాచుర్య ఆయుర్వేదిక్ సిద్ధ వైద్యం అంటే సిద్ధహస్తులు అని అనేవారండి గతంలో. ఏంటంటే ఆయుర్వేదిక్ లో చాలా వరకు మనకి సొల్యూషన్స్, మన ఆయుర్వేదిక్ లో ఉన్న పరిష్కార మార్గం అల్లోపతి ఇప్పటికీ కూడా కనుక్కోలేని చాలా విషయాలకి ఆయుర్వేదిక్ కోటే సమాధానం అండి. అలాంటి గొప్ప ఆయుర్వేదిక్ మన IMC ద్వారా ఇంటర్నేషనల్ మార్కెటింగ్ కార్పొరేషన్, ఇక్కడ ఒక నాకు ఒకటి అనిపించిందండి. నాకు అనిపించింది ఏంటంటే ఇంటర్నేషనల్ మార్కెటింగ్ కార్పొరేషన్ అని పేరు పెడతంలోనే, ఇంటర్నేషనల్ మార్కెటింగ్ కార్పొరేషన్ అని చెప్పడంలోనే ఒకటి ఉందండి. మొత్తం గ్లోబల్లీ దీని యొక్క అవేర్నెస్ తీసుకురావాలి, ప్రతి ఒక్కరికి ఇది అవసరం అని గుర్తించి ఇది స్టార్ట్ చేశారని నేను అనుకుంటున్నాను. అట్ the same time ప్రతి ఒక్క విషయం మనం ప్రతి ఒక్క పని స్పృహతో, మా సామాజిక స్పృహతో మనం చేసినట్లయితే ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్క కుటుంబం బాగుపడుతుంది. ప్రతి ఒక్క కుటుంబం బాగుపడితే ప్రతి ఒక్క ఊరు బాగుపడుతుంది. ప్రతి ఒక్క ఊరు బాగుపడితే ప్రతి ఒక్క రాష్ట్రం బాగుపడుతుంది. ఇలాగ దేశం వరకు, దేశం నుంచి ఇంటర్నేషనల్ అంతర్జాతీయంగా కూడా మనం డెవలప్ అవడానికి అవకాశం ఉంది. అయితే ఇందులో ఇంకొక విషయం ఏంటంటే మనం గమనించాల్సింది, ఎప్పుడైతే లార్డ్ మెకాలే ఒక సిస్టమ్ పెట్టాడో, ఇండియన్స్ చూడడానికి కలరు వాళ్ళ బ్లడ్ ఇండియాదే కానీ వాళ్ళ ప్రవర్తన అంతా మనకి బ్రిటిష్ వాళ్ళకి అనుకూలంగా ఉండాలన్న ఒక రీజన్తో అప్పట్లో ఇచ్చినటువంటి విద్యా వ్యవస్థ, మనకున్నటువంటి ప్రాచీన భారతదేశ విషయాలు, అలవాట్లు, కట్టుబాట్లు ఇవన్నీ తీసేసి ఒక సిస్టమాటిక్ అప్రోచ్. అప్పుడు దాకా ఆదివారం అని అంటే మనం ప్రతి ఒక్కళ్ళకి ఆదివారం చాలా మంచి విషయం. ఎందుకంటే ఆదివారం రోజు ప్రత్యేకంగా కొన్ని ఆదిత్య హృదయం పారాయణం చేయడం, కొన్ని కట్టుబాట్లు ఉండేవండి. అదంతా మార్చేసి ఆదివారం హాలిడే అని చెప్పేసి చూస్ చేయడం, ఇలా పరిణామం చెందుతూ ఈ రోజు ప్రతి ఒక్కడు, ప్రతి ఒక్క మనిషి కూడా రోగగ్రస్తుడిగా మారడానికి ఇది రీజన్ అవుతుంది. అలాగే స్వార్థపూరిత ఆలోచనలు, అంటే నేను నా కుటుంబం ఉంటే బాగుంటే చాలు అనేటువంటి కొన్ని ఆలోచనలతో కొంతమంది వ్యాపారస్తులు స్వార్థపూరితంగా వాళ్ళు చేసేటువంటి కల్తీలు ప్రజల ఆరోగ్యాలను సైతం చాలా చిన్న భిన్నం చేసే పరిస్థితులండి. ఈ రోజు ప్రజలు ఆరోగ్యం లేక కొన్ని లక్షల లక్షల రూపాయలు ఆస్తులు అమ్ముకునో లేకపోతే అప్పులు చేసిలో చాలా చాలా హాస్పిటల్ పాలైపోయి చాలా ఇబ్బందులకు గురవుతున్నారండి. దీనికి ఇంకో కారణం చెప్తానండి. ఇప్పుడు ఈ అదేంటి సార్, మీరు ఎప్పుడో పూర్వం నుంచి ఇక్కడికి వరకు వచ్చారు, దీని అందరికీ కారణం ప్రజలకి తెలియచెప్పాలండి. మనందరం తెలియచెప్పిన రోజున ప్రతి ఒక్క వ్యక్తికి తెలుస్తుందండి. అప్లైడ్ సైకాలజీ అంటే అసలు ఇందులో అంశాలు ఏంటంటే, మేము మోడర్న్ గా ఇప్పుడు జరుగుతున్న నాగరికతకి సరిపోయే విధంగా ఇప్పుడు జరుగుతున్న విషయాలు, మనం మెడికల్ గా ఏం జరుగుతుందో ఆ విషయాలు నేను 3 థింగ్స్ చెప్తానండి. ఫస్ట్ మనం లేవగానే ఫస్ట్ ఏం చేస్తున్నామండి? ఫస్ట్ లేవగానే మనం బ్రష్ చేసుకుంటున్నాం. ఈ బ్రష్ చేసుకునేది ఎటువంటి మనం పేస్టులు వాడుతున్నాం? మనం వాడే ఒక పేస్ట్ లో మీరు చూస్తే పేస్ట్ కి వెనకాల ప్రతి ఒక్క పేస్ట్ కి ఒక లేబుల్ ఉంటదండి. ఏదంటే గ్రీను, రెడ్, బ్లాక్ ఇలాగా ఒక లేబుల్ ఉంటది. రెడ్ అంటే నాన్ వెజ్, బ్లూ అంటే కెమికలైజ్డ్, బ్లాక్ ఉంటే పాయిజనైజ్డ్, గ్రీన్ ఉంటే సేఫ్ అంటే ఆయుర్వేద. ఇలాగా కొన్ని ఇండికేషన్స్ ఉంటాయి. మీరు అబ్జర్వ్ చేయండి. మీరు క్లోజప్, కోల్గేట్ ఇటువంటి సోకాల్డ్ పెప్సోడెంట్, సెన్సోడైన్ ఇవన్నీ అంటున్నారు కదా, ఈ ఇటువంటి ప్రతి ఒక్క పేస్ట్ కి వెనకాల ఒక ఇండికేషన్ ఉంటుందండి. ఆ ఇండికేషన్ ఏంటంటే there would be a chemical. అంటే ఇప్పుడు కొన్ని కంపెనీస్ తీసేసినాయి ఈ కెమికల్ కాల్డ్ ట్రైక్లోజా. ట్రైక్లోజా అనే ఒక కెమికల్ అండి. ఈ ట్రైక్లోజా అనే ఒక కెమికల్ ఏంటంటే క్యాన్సర్ కి కారణమవుతుంది. అంటే మనం రోజు మనం టోటల్ గా నోట్లో పెట్టుకుని మనం ఫస్ట్ చేసేటువంటి బ్రషింగ్ కి ఏదైతే కెమికల్ ఉందో ఆ కెమికల్ నాలుక మనకి తెలుసు కదండి. మనకి 5 సెన్స్ ఆర్గాన్స్ ఉంటాయి, జ్ఞానేంద్రియాలు అని అంటాం, వీటిని సెన్స్ ఆర్గాన్స్ అంటాం. మనకి eyes, nose, ear, tongue and skin. ఇందులో ముఖ్యమైనది ఏంటంటే మనకి కళ్ళు, కళ్ళ తర్వాత నెక్స్ట్ ఏంటంటే మనకి ముక్కు, తర్వాతది నాలుక. ఎందుకంటే రుచి మనం నోటి మీద పెట్టుకోగానే మనకి టేస్ట్ గ్లాండ్స్ ఏవైతే ఉంటాయో ఇమ్మీడియట్ గా అబ్జార్బ్ చేసుకుంటాయి టేస్ట్ ని. సో ఇక్కడ ట్రైక్లోజా అనే బ్యాక్టీరియా, ఈ బ్యాక్టీరియా ఈ కెమికలేషన్ ఖచ్చితంగా మన గుడ్ బ్యాక్టీరియాని కిల్ చేయడమే కాకుండా ఇవి బ్యాడ్ బ్యాక్టీరియాని యాక్టివేట్ చేస్తాయి. తద్వారా ఏమవుతుందంటే కొన్ని క్యాన్సర్స్ రావడానికి మెయిన్ రీజన్ అవుతుంది. దీన్ని ప్రూవ్ చేసినప్పుడు ఇమ్మీడియట్ గా దీన్ని రిమూవ్ చేయడం జరిగింది. ఎందుకంటే ఇది ఫోమ్, ఎక్కువ ఫోమ్ రావడానికి కారణం అవుతుంది అనమాట. దానివల్ల దీన్ని యాడ్ చేయడం జరుగుతుంది. సో ఈ టైప్ ఆఫ్ స్వార్థంగా అంటే కొంతమంది కొన్ని కోట్లు అర్న్ చేసుకోవడానికి ఎవరు దొరికారా అని అంటే ఖచ్చితంగా సామాన్య ప్రజలు, అమాయక ప్రజలు. సో అమాయక ప్రజల మీదే ఈ ఇన్వెస్ట్మెంట్స్ అండి. ప్రతిదీ అమాయకమైన ప్రజల మీదే పెడతారు. విషయం ఏంటంటే వాళ్ళు వాడేది మళ్ళీ ఖచ్చితంగా ఆయుర్వేద వాడతారు. ఇది ఒక ఎగ్జాంపుల్, వన్ ఇన్సిడెంట్. సెకండ్ది మనం లేమెన్ లాంగ్వేజ్ లో చెప్తామండి, కామన్ గా బయట జరుగుతుంది. మనం రోజు ఏం చేస్తున్నాం? ఉదయం లెగిస్తే టీ కాఫీలు తాగుతున్నాం. టీ కాఫీ పిల్లలైతే పాలు తాగుతున్నారు. అసలు ఈ టీ కాఫీ పాలకి సంబంధించి మనం ఏ విధమైన కెమికల్స్ వాడుతున్నాం?
మన మిల్కే 100% కెమికలైజ్డ్ మిల్క్ అండి. అది ఏ విధంగానో చూస్తే మన గేదెలు ఉన్నాయి కదా, ఇప్పుడు ఏంటంటే ఏం చేస్తున్నారండి, గేదెలకి కొన్ని స్టెరాయిడ్స్ ఇస్తున్నారండి. ఎందుకు ఇస్తున్నారు? స్టెరాయిడ్స్ ఇవ్వడం వల్ల మీలో ఎవరైనా బ్రదర్స్ సినిమా చూస్తే మీరు అబ్జర్వ్ చేయొచ్చండి, అందులో ప్రాక్టికల్ గా కళ్ళకు కట్టినట్టు చూపించారు. ఎందుకంటే జెర్సీ ఆవులు మనకి కర్ణాటక పోతే జెర్సీ అని పెంచుతారండి. జెర్సీ ఆవు అంటే హైబ్రిడ్ బ్రీడ్, అంటే ఆవుల్లో రకాలు ఉంటాయండి. దేశవాళీ ఉంటది, జెర్సీ ఉంటది. దేశవాళీ ఏంటంటే ఖచ్చితంగా ఆరోగ్యవంతంగా మన కామధేను అంటారు చూడండి, ఆ టైప్ ఆఫ్ కౌస్ మాట. ఇక్కడ కామన్ గా ఆవు పాలు పక్కన పెడితే ఫస్ట్ మన అందరం కన్జ్యూమ్ చేసేది గేదె పాలు. ఎందుకంటే మనం హోటల్కి వెళ్తే వాడు ఆవు పాలు ఇవ్వడండి, ఓన్లీ గేదె పాలతోనే, అందులోకి ప్యాకెట్ పాలు. కానీ ఖచ్చితంగా వీళ్ళు ఏం చేస్తున్నారంటే గేదెలకి ఒక రకమైన ఇంజెక్షన్స్ స్టిరాయిడ్స్ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. దానివల్ల ఏమవుతుందంటే గేదె యొక్క పొదుగు పెద్దదవుతుంది. పెద్దదవుతే ఆటోమేటిక్ గా పాలు కూడా ఎక్కువ వస్తాయి. అంటే అది ఇచ్చే దాని సామర్థ్యత 3 లీటర్లు అయితే ఈ స్టిరాయిడ్స్ ఇవ్వడం వల్ల అడిషనల్ ఇంకో 2 లీటర్లు యాడ్ అవుతాయండి. సో దానివల్ల ఏమవుతుందంటే పొదుగు పెరుగుతుంది, బాగానే ఉంది. కానీ ఆ స్టెరాయిడ్స్ మళ్ళీ ఆ ఆవు లేదా గేదెలు తీసుకోవడం వల్ల, అంటే మోస్ట్లీ ఆవులు కాదు గేదెల నుంచే ఇస్తున్నారు ఇది, గేదెలు తీసుకోవడం వల్ల ఆ పొదుగులోంచి మళ్ళీ ఆ స్టెరాయిడ్స్ కి సంబంధించిన కెమికల్స్ మళ్ళీ మనుషులు తీసుకోవడం వల్ల మీరు ఖచ్చితంగా ఇప్పుడు చూస్తే చిన్న పిల్లలండి 9 years 10 years కే ప్యూబర్టీ, పెద్ద మనుషులు అయిపోవడం జరుగుతుందండి. చిన్న వయసులోనే వాళ్ళకి శారీరకంగా స్థూలకాయం, ఒక రకంగా చెప్పాలంటే చిన్న పిల్లలు కూడా పొట్టలు ఉంటున్నాయి ఇప్పుడు. మాకు చాలా చాలా చోట్ల మాకు PCOD cases కావచ్చండి, అలాగే ఒబేసిటీ కేసెస్, ఇవన్నీ రైజ్ అవ్వడానికి రీజన్ ఏంటంటే వాళ్ళ లైఫ్ స్టైల్, వాళ్ళ లైఫ్ స్టైల్లో వాళ్ళు తీసుకునేటువంటి ఫుడ్, మన ఫుడ్ బట్టి మనం ఏంటనేదో మనం చెప్పగలాలండి. ఒక వ్యక్తిని చూస్తే వాళ్ళు తీసుకునేటువంటి ఫుడ్ ఎలాంటిది అనేది మనం అంచనా వేసే విధంగా మారిపోయింది ఇప్పుడు వ్యవస్థ. పరిపూర్ణంగా సంపూర్ణంగా ఆరోగ్యవంతుడిగా కనబడగలుగుతున్నాడు అని అంటే అతను తీసుకునే ఫుడ్ లో ఖచ్చితమైన ప్రోటీను, ఖచ్చితమైన ఒక మినరల్స్, విటమిన్స్ కలిగి ఉన్నాడని మనం అసెస్ చేయొచ్చు అన్నమాట. ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే చాలా మంది తెలియని కొన్ని ప్రాబ్లమ్స్ ఏంటంటే దీని మీద ఒక రీసెర్చ్ చేసామండి. అంటే ప్రతి ఒక్కళ్ళు ఈ కెమికల్స్, ఈ స్టిరాయిడ్స్ రూపంలో గేదెలకు ఇవ్వడం వల్ల ఆటోమేటిక్ గా ఈ పొదుగు పెరగడం, దిగుబడి ఇవ్వడం, అంటే ఇక్కడ చూసుకుంటుంది కొంత లాభం చూసుకుంటున్నారు, కానీ దీనివల్ల వచ్చే పర్యవసానాలు భవిష్యత్తులో ప్రజల ఆరోగ్యాన్ని ఏ విధంగా హతమార్చగలుగుతున్నాయన్న విషయాన్ని చాలా మంది గమనించట్లేదు. వాళ్ళ వరకు ఒకటే చూస్తున్నారు, నా వరకు నాకు లాభం వస్తుందా లేదా.
అంటే ప్రతి ఒక్కళ్ళు సెల్ఫిష్ గా ఆలోచిస్తున్నారండి. సెల్ఫిష్ మైండ్ స్టార్ట్ అయిందండి. ఈవెన్ దో ఇప్పుడు మనం ఏదైనా ఒక విషయం గురించి మనం ఏదైనా చెప్పాలనుకున్నా సరే ప్రతి ఒక్కళ్ళు మంచి విషయాన్ని గ్రహించరండి. ఎందుకంటే ఈ నేచర్ ఏంటంటే సెల్ఫిష్నెస్ టాక్సిక్ నేచర్ తో ఫిల్ అయిపోయిందండి. టాక్సిక్ నేచర్ అంటే వీళ్ళు పైరైటల్ లోబ్ అనే ఒక లోబ్ ఉంటది. అది ఏం చేస్తుందో తెలుసా? చేద్దామా వద్దా అనే ఆలోచనలు ప్రేరేపింపజేస్తుంది మేడం. చెయ్యినా వద్దా, రైట్ are రాంగా. ఈ రైట్ are రాంగా అనే దాన్ని ఎక్కువ యాక్టివేట్ చేస్తున్నారు. కానీ దాని ముందు ఉండేటువంటి ఒక లోబ్ ఉంటది, ఫ్రంటల్ కార్టెక్స్ లోబ్, దానికి ఇవ్వట్లేదు పని. అంటే అది ఆలోచింపజేస్తుంది, అవును కదా, ఇది కరెక్టే కదా అంటే మొరాలిటీని తీసుకొస్తుందండి. అంటే చేసే విషయంలో మంచా చెడా అనేది ఫస్ట్ మనం ఫిక్స్ చేసుకునే గలిగే కెపాసిటీ మన మైండ్ లో ఉంటే ఖచ్చితంగా అద్భుతాలు సృష్టించవచ్చు. ఒక సైంటిస్ట్ కావాల్సింది ప్రీఫ్రంటల్ కార్టెక్స్. ఎందుకు? ఈ ప్రీఫ్రంటల్ కార్టెక్స్ వినూత్నంగా ఆలోచించేలా చేస్తుంది. ఇప్పుడు ఐఎంసీలో జాయిన్ అయితే నెంబర్ తీసుకుంటే సరిపోతుందా? లక్షాధికారి అయిపోతాడా? కోటీశ్వరుడు అయిపోతాడా? అవడు. దీనికి పని ఇవ్వాలి, ఆలోచింప చేయాలి, ఏదైనా వినూత్నంగా చెప్పాలి. నేను చెప్పేటువంటి థింగ్ ఒక మనిషి ఇందులో మెంబర్ గా జాయిన్ అవ్వడం కాదు, మనిషి జీవితాన్ని మార్చుకోవాలనుకుంటే ఐఎంసీలోకి రావాలి అనేటువంటి ఆలోచన ఉండాలి ఫస్ట్. ఆ ఆలోచన రేకెత్తించాలంటే ఫస్ట్ మనలో దీనికి పని పెడదామండి. అంటే ప్రీఫ్రంటల్ కార్టెక్స్ అంటే ఒక రకంగా వినూత్నంగా మనం ఆలోచించాలి. మన గురువులు, మన రోబోట్ గారు, వైఎస్ఆర్ గారు, ఇలాంటి చాలా చాలా మంది ప్రముఖులు, అఖ్తర్ ఖాన్ వాలా సారు, ఇటువంటి పెద్ద పెద్ద లీడర్స్ ఎన్నో రకాల ప్రయత్నాలు చేసి, ప్రయోగాలు చేసి ఈ రోజు ఇంతమంది 1.5 కోటి, ఆల్మోస్ట్ 2 కోట్ల భారతీయుల్ని ఈ రోజు అనుసంధానం చేయగలిగారంటే దీని అందరికీ కారణం we really hats off to their mind sets. So ప్రతి ఒక్కళ్ళు మనం ఎవరైనా సరే మనం యూనిక్ అండి. మనం భగవంతుడు ఇచ్చింది యూనిక్నెస్ మనకి. ఏ వ్యక్తి ఫింగర్ ప్రింట్ ఇంకొక వ్యక్తి ఫింగర్ ప్రింట్ తో మ్యాచ్ అవ్వదు. ఎందుకంటే దీనికి కారణం మనం యూనిక్. మన ఫింగర్ ప్రింట్ ఎలా యూనిక్ మన ఆలోచన యూనిక్ గా ఉంటది. కాకపోతే దీనికి పని ఇవ్వాలి. మన ఆలోచనకు పని ఇస్తే ఖచ్చితంగా ఐఎంసీలో జాయిన్ అయిన ప్రతి ఒక్కరు కూడా ఇమ్మీడియట్ గా వాళ్ళని వాళ్ళు బాగు చేసుకుంటూ, వాళ్ళ కుటుంబాన్ని రక్షించుకుంటూ, సొసైటీని ప్రొటెక్ట్ చేయగల క్యాపబిలిటీలోకి వాళ్ళు వెళ్ళిపోతారు. అట్ the same time ఇక్కడ స్వామి కార్యం స్వకార్యం విన్నే ఉంటారు. స్వామి కార్యం అంటే సొసైటీ పరంగా ప్రతి ఒక్కళ్ళు బాగుండాలని మనం ఆలోచించినప్పుడు స్వకార్యం అంటే మనం మరి మన మనుగడ ఇంపార్టెంటే కదా. మనకంటూ ఫుడ్, మనకంటూ ఒక లైఫ్ ఉంటుంది, మనకంటూ కొన్ని బాధ్యతలు ఉంటాయి. ఇక్కడ స్వామి కార్యం చేయడానికి ట్రై చేయండి, స్వకార్యం ఆటోమేటిక్గా అయిపోతుంది.
అంటే ఇక్కడ ఏంటంటే మనం సొసైటీ గురించి పనిచేస్తున్నామండి. మనలో కూడా చాలా మందికి ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళలో మూడు రకాల పర్సనాలిటీస్ ఉంటాయండి. అసర్టివ్ నేచర్ అంటే ఇది అసర్టివ్ బిహేవియర్. వీళ్ళు ఏంటంటే ఉన్నది ఉన్నట్టు కొండ బట్టలు కొట్టినట్టు చెప్తారండి. వీళ్ళను చాలా మంది నచ్చరు. కానీ ఫ్రెండ్స్, మీరు అందులో ఉండడానికి ట్రై చేయండి. అసర్టివ్ గా మనం చెప్పేది కాన్ఫిడెంట్ గా చెప్దాం. శ్రీ తులసి సకల రోగ నివారణి. శ్రీ తులసి నేను వాడుతూ ఉంటానండి. నేను యాక్చువల్గా I was a stout personality, చబ్బీగా ఉండేవాడిని, స్టౌట్గా ఉండేవాడిని. ఈ రోజు నేను ఎలా ఉండడానికి రీజన్, నేను నా లైఫ్ స్టైల్ని మార్చుకున్నాను. నేను అలోవెరా వాడతాను, శ్రీ తులసి వాడతాను, కొన్ని థింగ్స్. ఎందుకంటే మేము బయట కాన్ఫరెన్స్లు, మా వాక్చాతుర్యత ఇవన్నీ డెవలప్, ఇవన్నీ మెయింటైన్ చేయాలి. చాలా మంది సెలబ్రిటీస్ కొన్ని లక్షలు ఖర్చు పెట్టుకుంటారండి వాళ్ళ లైఫ్ని ఎలా ట్రాన్స్ఫార్మ్ చేసుకోవడానికి. కానీ నేను న్యాచురల్ గా మన IMC మెంబర్గా జాయిన్ అయ్యాక నేను నా లైఫ్ని నేను మార్చుకోగలిగాను. సో ఖచ్చితంగా ఇప్పుడు నా ఏజ్ ఏంటి, 40 ఇయర్స్ అండి. చాలా మంది చూసి ఇతను ఏదో ఒకటి ఇదిగా ఉన్నాడు, ఇతను చెప్పేదానికి ఇతను చూసిన పర్సనాలిటీకి చేంజ్ ఎలాగైనా ఉందా లేదా అని అనుకునే డౌట్స్ కూడా రావచ్చు. నేను 84 బోర్న్ అండి, నాది 40 ఇయర్స్ ఓల్డ్. నేను I'm not looking like that because of this reason. నేను ట్రాన్స్ఫార్మేషన్ అండి. షారుఖ్ ఖాన్, సల్మాన్ ఖాన్, లేకపోతే ప్రభాస్ వీళ్ళేనండి మనుషులు, మహేష్ బాబు. మనం కూడా ఉండాలి కదా మన జీవితంలో. మనం హీరోలా అవ్వాలంటే మన జీవితాన్ని మనం మార్చుకోవాలి. మార్చుకోవాలి వద్దా? మీలో ఎంతమంది రెడీగా ఉన్నారు మీ జీవితాన్ని ట్రాన్స్ఫార్మ్ చేసుకోవాలనుకుంటున్నారు?